హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా?
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా.
సో 1400 పైన అంటే దాదాపు 1500 ముక్కలు, నా 12 కేజీల పైన అయ్యాయండి.
ఈరోజు
దాదాపు 12 కేజీలు, 13 కేజీల దగ్గరలో ఉన్న ఇంత మోతాదులో మామిడికాయ పచ్చడి మేము ఎప్పుడు పెట్టలేదు, ఫస్ట్ టైం పెడుతున్నాం ఈరోజు. సో ఇదేంటంటే మా ఇంటికి మా అక్క వస్తుంది, మా అక్కకి పంపించాలి. అలాగే మా ఇంటికి వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు చాలామంది ఉంటారు, అందరి కోసం అని చెప్పేసి మామిడికాయ పచ్చడి కోసం ఇవి వచ్చేసి నీరు పెట్టని కాయ అంటారండి. అంటే మనం నీరు పోసి రెగ్యులర్గా పెంచే చెట్లా కాకుండా నీరు పెట్టని కాయ అంటే అవంతా అవే పెరుగుతాయి, గట్టు మీద పెరుగుతాయి, అలా అన్నమాట. సో నూజివీడు నుంచి తెప్పించుకున్నామండి ఈ కాయలు, నూజివీడు నుంచి తెప్పించుకున్నాము. పెద్ద రసాలు అంటారు, నూజివీడు నుంచి పెద్ద రసాలు తెప్పించుకున్నాను. ఇవి వచ్చేసి 100 కాయలు ఉన్నాయండి. 100 కాయలకి ముక్కలు ఎన్ని వచ్చాయంటే ఒక్కొక్క కాయకి 14 ముక్కలు వచ్చాయి. దాదాపు 110 అట్లా ఉన్నాయిలేండి. 100 114, 15, 16 ముక్కలు అలా వచ్చాయి. ఆ లెక్క ప్రకారం నేను కొలత చెప్తున్నాను నేను. అండ్ అలాగే ఇవి వచ్చేసి కేజీ ఎల్లిపాయలు తీసుకున్నామండి. కేజీ వెల్లుల్లిపాయలు కొంచెం నూనె రాసి, పల్లి నూనె రాసి ఎండలో పెట్టి కొంచెం పొట్టు ఒలిచేలాగా కొంచెం పొట్టులా తీసుకున్నాము. కొన్ని ఏమో దంచి వేస్తామండి ఇప్పుడు. ఓకే. అండ్ అలాగే పల్లి నూనె కొనుక్కొచ్చుకున్నాము. పల్లి నూనె ఎప్పుడైతే వాడే పల్లి నూనె కొనుక్కొని వచ్చామన్నమాట. అండ్ అలాగే కారం వచ్చేసి మన Sailaws kitchen గారి దగ్గర నుంచి తీసుకున్నానండి. ఆవిడ గారు చేసిన పచ్చడి చూసి నోరు ఊరింది నాకు. ఆవిడంటే చాలా నమ్మకం అండి, ఆమె చెప్పే మాటలు అంటే చాలా నమ్మకం. ఆమె వంటలు కానివ్వండి, ఆమె పద్ధతి కానివ్వండి, నాకు ఎందుకో బాగా నచ్చుతాయి, మా ఫ్యామిలీకి నాకు బాగా నచ్చుతాయి. సో సైల్వాస్ కిచెన్లో నుంచి అంటే ఇంత పెద్దగా మామిడికాయ పచ్చడి పెడుతున్నప్పుడు ఎటువంటి కారం ఎంచుకుంటాం? దాదాపుగా చాలా పర్ఫెక్ట్గా ఉన్న కారమే తీసుకోవాలి కదండి. సో ఇది ప్రమోషన్ లాగా కాదండి, నేను నిజంగా చెప్తున్నాను, మనస్ఫూర్తిగా ఆమెను అడిగి తెప్పించుకున్నాను, కూరల్లో కూడా వాడుతున్నాను. అయితే ఈ కారం ఎందుకు తెప్పించుకున్నానంటే అసలు నచ్చింది ఏంటంటే, నేను 4 ప్యాకెట్లు తెప్పించుకున్నప్పుడు ఒక ప్యాకెట్ కూరలో ఫస్ట్ కూరల్లోకి వాడాను, అన్నంలో కూడా తిన్నాను అనమాట. ఏంటి ఎంత టేస్ట్గా ఉంటుంది, ఎంత ఘాటుగా ఉంటుంది తెలిసిన తర్వాత మనం పచ్చళ్ళలో వాడితే బాగుంటుందని చెప్పేసి. సో దీంట్లో ఏంటంటే 4 రకాల మిర్చి వాడతారండి ఎరుపు కోసం. అంటే 4 రాష్ట్రాల నుంచి 4 రకాలు తీసుకొచ్చారనమాట ఆవిడ. సో కేరళ ఒకటి, అలాగే తెలంగాణ ఒకటి, ఆంధ్ర ఒకటి, నెక్స్ట్ కర్ణాటక, ఇట్లా ఈ 4 చోట్ల నుంచి మిర్చి సేకరించి తొడిమలు అనేవి కట్ చేయకుండా మనుషులు పెట్టి ఒలిపించి, మన అమ్మమ్మల తాతయ్యలు ఎలా చేసేవాళ్ళు అలా ఒలిపించి, కలర్ కోసం, ఘాటు కోసం, టేస్ట్ కోసం అన్నీ తెలుగు వాళ్ళకి పర్ఫెక్ట్గా నచ్చుద్దండి.
కర్ణాటక.
ఆ ఘాటు, ఆ కమ్మదనం, అమ్మదనం అలా ఉంటుంది అనమాట. అమ్మదనం కనిపిస్తుంది, అమ్మ ప్రేమ కనిపిస్తుంది, అమ్మ కలిపి పెడితే అంత ముద్దుగా ఉంటుందో అంత బాగుంటుంది. అంత నచ్చింది నాకు. ఆవిడ చేస్తున్నప్పుడు నాకు టేస్ట్ అనిపించింది, చూడగానే నోరు ఊరిపోయింది అనమాట.
వెంటనే నేను ఆవిడ అడిగి తెప్పించుకున్నాను అనమాట. సో ఏంటంటే తెచ్చుకున్నాను కానీ కొన్ని కూరలు వాడేసాము, మూడే ఉన్నాయి, మిగతాయి మా దగ్గర ఇంట్లో ఉన్న రెగ్యులర్ కారము ఈ రెండు కలిపి మిక్స్ చేసి పెడదామని చెప్పిగా పెడుతున్నాను అనమాట. సో ఆవిడకి ఫోన్ చేశాను, వెంటనే పంపించేస్తానన్నారు కానీ లేట్ అయిపోయింది, లేకపోతే పాపం అన్ని అంత దీంతోనే పెట్టేవాడిని. సో అదనమాట. మీకు ఒకవేళ ఈ సైల్వాస్ కిచెన్ యొక్క కారం నచ్చుతుంది, ఖచ్చితంగా నచ్చుతుంది, టేస్ట్ చేసి చూడండి. రెగ్యులర్ కూరలకు వాడచ్చు, పచ్చళ్ళకు వాడచ్చు, ఎంత బ్రహ్మాండంగా ఉంటుందో. అండ్ అలాగే మీరు టెస్ట్ కూడా చేసుకోండి, కలర్ టెస్ట్ కూడా చేసుకోండి, నీళ్ళల్లో వేసి చూడండి, నీరంతా కలర్ కలర్ అయిందా లేదో చూసుకోవచ్చు, అంత బ్యూటిఫుల్గా. ఎందుకంటే ఆవిడ కూడా వంటలు చేస్తారు, ఇష్టంగా ప్రేమగా వంటలు చేస్తారు. సో అందుకని ఆమెకు తెలుసు ఎటువంటి రుచి ఉంటే బాగుంటుంది, ఎటువంటి రుచి ఉంటే అందరూ ఇష్టపడతారు అనేది చాలా సెన్స్గా ఫీల్ అయ్యి చేసినట్టు ఆవిడ అనమాట. అందుకే నాకు చాలా బాగా నచ్చింది శైలజ గారు నాకు చాలా బాగా నచ్చింది అనమాట. సో మీరు కూడా ఆర్డర్ చేసుకోవాలనుకుంటే ఇప్పుడు స్క్రీన్ మీద వీళ్ళ వెబ్సైట్ నెంబరు, ఫోన్ నెంబర్ ఇస్తున్నానండి. దానికి మీరు కాల్ చేసేసి మీరు ఫోన్ నెంబర్ ద్వారా వెబ్సైట్ ద్వారా కొనుక్కోవచ్చు. డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, కామెంట్ బాక్స్లో కూడా పిన్ చేస్తాను, సరేనా అండి? మర్చిపోకండి, చాలా చాలా సూపర్గా ఉంటుంది. అండ్ అలాగే మనకి మెంతుపిండి కొంచెం మనకి ఫ్రీగా కూడా ఇస్తున్నారండి. ఆవు పిండి మాత్రాన మెంతుపిండి వేయించి పొడి పట్టిందండి. అంటే మనకి పచ్చడి చేసుకున్నప్పుడు అన్నీ వీలుగా ఉండాలని మెంతుపిండి వేయించి పొడి పట్టింది. ఆవు పిండి కూడా, ఆవు పిండి మెంతుపిండి అయితే మనకి కేజీకి ఇంత ఫ్రీ ఇస్తున్నారు, 100 గ్రామ్స్ ఏమో ఫ్రీ ఇస్తున్నారు. అండ్ ఆవు పిండి మాత్రాన ఎంత క్వాంటిటీ ఎంత రేటు పడిందో అంతలోనే ఇచ్చేస్తున్నారండి. పాపం లాభమే లేదు, ఎందుకంటే పచ్చడి పెట్టేటప్పుడు వాళ్ళకి వీలుగా ఉండాలని చెప్పేసి ఆవిడ గారు చాలా స్వచ్ఛమైనవి తీసుకొని నీట్గా ఇస్తున్నారనమాట. సో మీరు డెఫినెట్గా తీసుకోండి, ఒక్కసారి తీసుకోండి, తీసుకుంటే మీరే అందరికీ చెప్తారు. సో రెగ్యులర్గా మనకి కూరల్లో కారం పర్ఫెక్ట్గా లేకపోతే ఎంత మంచి వంటకమైనా టేస్ట్ ఉండదండి, ఎంత బాగా చేసినా టేస్ట్ రాదు. సో అందుకని చెప్పేసి మంచి కారం అయితే కూరల్లోకి పచ్చళ్ళలోకి అన్నిటికీ పర్ఫెక్ట్గా ఉంటుంది మన సైల్వాస్ కిచెన్ గారి కారము. డెఫినెట్గా తీసుకోండి, ఓకేనా? ఇప్పుడు నేను చేస్తూ మీకు చూపిస్తూ ఉంటాను.
నిజంగా అండి, ఎంతో కష్టపడి పచ్చడి పెడతాం కదా, దానికి తగ్గ కారం లేకపోతే బాగోదు. చాలా బాగుందండి ఈ కారం.
ముందుగా అయితే నేను గిన్నెల లెక్క కేజీల లెక్క మీకు కరెక్ట్గా చెప్పుకుంటూ చేస్తానండి. ఇది వచ్చేసి 2 కేజీల గిన్నె ఏమండి, 2 కేజీల గిన్నె అంటే 2 కేజీల గిన్నెలో నేను ముక్కలు రెండుగా పోసాను. కొలత లెక్క కాకుండా 2 కేజీల గిన్నెలో తీసుకున్నాను నేను, ఓకేనా? 2 కేజీల గిన్నె అంటే 2 కేజీలు అనుకుందాం. మీకు 2 2 కేజీలు చెప్పని చెప్తానండి, ఓకే. ఇప్పుడు ఇది వచ్చేసి అర కేజీ, అంటే ఈ ముక్కలు 4 వేస్తే ఇది నిండిందండి, ఓకేనా? ముక్కలు ఇది 4 వేస్తే ఇది నిండింది అంటే ఇది ఇప్పుడు 2 కేజీలు. ఈ 2 కేజీలు చెప్పడం మీకు లెక్క చెప్తే మీరు చేసే దాని ప్రకారం మీరు చేసేసుకోవచ్చు, సరేనా? ఇంకో విషయం చెప్తున్నానండి, మామిడికాయ పచ్చడి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రీతిలో పెడతారు. మేము ఆవపిండి చాలా తక్కువ తింటాము కాబట్టి మేము మా ఆవిడ అసలు తిందు, నేను తింటాను ఆవపిండి. నాకు చాలామంది స్నేహితులు ఉన్నారు, ఆవు ఎక్కువ వేసుకున్న మామిడికాయ పచ్చడి నాకు అలవాటు, కానీ మా ఆవిడకి ఇష్టం ఉండదు. అండ్ ఆవపిండి ఎక్కువ వేస్తే వేడవుతుంది, పచ్చడి నల్లగా అవుతుంది, చాలా రకాలుగా వద్దంటారు. సో నేను చేసే విధానం ఇది, నేను చేసే విధానం. ఇది తక్కువైంది అది ఎక్కువైందని మీకు మీరు మా ఇంట్లో మేము తినేది కాబట్టి మాకు నచ్చిన విధంగానే మేము చేసుకుంటాము. సో ఈ విధానం మీకు నచ్చితేనే ఫాలో అవ్వండి. సో ఇది వచ్చేసి 2 కేజీల మామిడికాయలు వేసాను కదమ్మా. ఇప్పుడు ఒకసారి గిన్నె దగ్గరకు వచ్చి చూపించేసుకోండి. ఇక్కడ నుంచి ఇప్పుడు దీంట్లో ముందుగా మనం ఆయిల్ పల్లీ నూనె కొంచెం వేసుకోవాలి. కొంచెం అంటే ఒక బుడ్డ గ్లాసులు వేసుకోండి, ఒక టీ గ్లాస్ బుడ్డ గ్లాస్ వేసుకొని దీంట్లో ముందు వీటి ముక్కల్ని శుభ్రంగా ఇలా కలుపుకోవాలి. పచ్చడి పెట్టేటప్పుడు మళ్ళీ రింగులు ఎందుకు అంటారు కదా, ఎందుకు వచ్చిన కూడా తీసేస్తానులేండి. నా రింగులు శుభ్రంగా అన్నం తినే ముందు తీస్తా, తిన్నాక శుభ్రంగా ప్రతిరోజు నీట్గా క్లీన్ చేసుకుంటానండి. నాకు అదొక అలవాటు, అది నాకు ఎందుకో ఫస్ట్ నుంచి అట్లా అలవాటు అనమాట. చూడండి, ఇలా ముక్కలకి ప్రతి ముక్కకి మంచిగా ఆయిల్ అనేది పట్టాలి. పడితే ముక్క బాగుంటుంది అంటారు. ఇవి వచ్చేసి చెప్పాను కదండి మీకు, ఏం చెప్పాను, నీరు పెట్టని చెట్టు రసాలు అనమాట. అంటే పీచ్ వస్తుంది. నాకు పీచ్ అంటే ఇష్టం. పీచ్ మామిడికాయ లాస్ట్ పెరుగులో తిన్న పీచ్ మామిడికాయ బాగుంటుంది. నాకు ఎందుకో పీచ్ అంటే చాలా చాలా ఇష్టం. ఓకే, మరి ఇలాగా నూనె కలుపుకోవాలి. దాని తర్వాత ఇందులో పావు కిలో మందం కారం వేసుకున్నాను. చూసారా, పావు కిలో మందం వేసుకొని బా ఆ ఘాటు ఎంత బాగా తెలుస్తుందంటే మాటల్లో చెప్పలేనండి. అమృతం స్మెల్ ఎలా వస్తుందో తెలియదు కానీ అంత బాగా వస్తుంది. అసలు ఎంత బాగా వస్తుందంటే స్మెల్, అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. అసలు నేను మాటల్లో చెప్పలేనండి. నాన్న నువ్వు పాజ్ నొక్కుంటూ చేయి మధ్య మధ్యలో, ఓకేనా? పావు కిలో మందం వేసాను కదా, ఫస్ట్ చూపిస్తాను మీకు పావు కిలో మందం వేస్తే ఎలా సరిపోతుందా సరిపోవట్లేదా అని చూపిస్తాను. అండ్ అలాగే ఉప్పు, ఇవన్నీ కూడా ఉప్పు కూడా ఎండలో పెట్టుకున్నానండి నేను, ఆరబెట్టుకున్నాను. సో ఉప్పు తెచ్చి ఆరబెట్టుకున్నాను నేను. ఉప్పు అంటే మనకి మళ్ళీ కొంచెం కూడా చెమ్మ ఉండకూడదు కదా. ఈ వీడియో కొంచెం లెంత్ ఉన్నా కవర్ మీరు చూసుకోండి. కొంచెం కొంచెం గట్టిగా ఉంది అక్కడక్కడ.
పావు కిలోకి ఒక 4-5 చెంచాలు తక్కువ వేసుకోండి ఉప్పుకి. అంటే ఇప్పుడు ఇది నిండుగా కారం వేసుకున్నారనుకోండి, దీనికి ముప్పావు వంతు ఉప్పు వేసుకోండి. చాలదంటే మూడో రోజు వేసుకోవచ్చు. అర్థమవుతుందా అండి? ఈ కారానికి నేను చెప్తున్నాను, ఈ కారం టేస్ట్ ఘాటు నేను చూశాను కాబట్టి చెప్తున్నాను. ముక్క పులుపును బట్టి, కారం యొక్క ఘాటును బట్టి ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే కారం నేను ఇది ఈ కారానికి ఇక్కడ వరకు మనం కారం వేస్తే ఇంతవరకు ఉప్పు వేస్తాను లెక్క. అంటే ముప్పావు వంతు, 100% కారం వేస్తే 75% ఉప్పు వేస్తాను, గుర్తుపెట్టుకోండి. ఇది నేను నా లెక్క ప్రకారం నేను చేసుకునేది. మెంతుపిండి ఆవపిండి అనేది మీ ఇష్టం, దానికి కొలతతో సంబంధం లేదు అనేది నా అభిప్రాయం. కొలతతో సంబంధం లేదు. కొందరు కారం లెక్కనే వేస్తారు, ఆవపిండి కారం ఎంత వేస్తారో ఆవపిండి అంత వేస్తారు కొందరు. మేము అలా వెయ్యము, సరేనా అండి? సో ఇప్పుడు దీన్ని శుభ్రంగా కలుపుకున్నాక మీకు చూపిస్తాను. ఎల్లిపాయలు కూడా కలుపుకోవాలి. మీకు లేచి ఒకసారి ఇలా టాప్లో పెట్టండి కెమెరా, లేకపోతే కనిపించదు. కనిపిస్తుందా? లైటింగ్ సరిపోవట్లేదా? కనిపిస్తుందా? ఏది 2 కేజీలకి పావు కిలో వేస్తే మనకి సరిపోయిందా కారం? చెప్పండి. సరిపోలేదు, ముక్కల వరకే మనకి సరిపోయింది. చూడండి, 2 కేజీలకి అర కేజీ వరకు కారం పడుతుంది మన గ్రేవీని బట్టి. మేము వేసేది అయితే అంతే, ఇంత కారం పడుతుంది. ఇది అర కేజీది కదా, చూసారు కదండి మీరు, వాళ్ళకి చెప్తున్నా. ఓకే, ఇప్పుడు మరి అర కేజీ వేసినప్పుడు మరి ఉప్పు ఎంత వేయాలి? ఇంకా సేమ్ ఉప్పు, దాని ప్రకారం నాకు ఐడియా ఉందండి, నేను నా ప్రకారం వేసుకుంటాను. ఉప్పు కూడా అంటే చెప్పాను కదండి, అంటే ఈ కారం అంతా ఇక్కడికి వస్తుంది, ఇక్కడికి వస్తుంది కాబట్టి ఉప్పు ఇక్కడ వరకు వేసుకుంటున్నాను.
ఒక్కటి మీకు 2 కిలోలు చూపించాను అనుకోండి, మిగతా అంతా చూపించాల్సిన చూపించకపోయినా పర్వాలేదు మీకు. బా ఘాటు ముక్కు అదిరిపోతుందండి కమ్మగా. చూడండి, ఇలా అంటే కొంచెమైనా మాకు తగలాలి కదా కారం, చూసారా? ఇదనమాట. ఈ ఉప్పు పిల్లలన్నీ కొంచెం కరిగిపోతాయిలేండి, ప్రాబ్లం ఏం లేదు. మనం నూనె వేస్తే కొంచెం కలిపితే 2 రోజులు అదే కరిగిపోతాయి. కాదు ఉప్పు జల్లెడ వేసుకున్న వాళ్ళు వేసుకునేయండి, వేసుకుంటే వేసుకోండి, మాకు అవసరం లేదు, కరిగిపోతుందని తెలుసు కాబట్టి ఆ ప్రాబ్లం లేదు. దీంట్లో గుప్పెడు ఎల్లిపాయలు వేస్తున్నానండి, 2 కేజీలు దాంట్లో. ఓకేనా? దంచుకున్నవి కూడా లాస్ట్లో నేను కలుపుకుంటాను, ఇప్పుడు కలపను, లాస్ట్లో కలుపుతాను. ఓకేనా? దీంట్లో ఆయిల్ వేసేసుకుందాం. 2 కేజీలకి ఎంత ఆయిల్ పడుతుంది చూడండి. ఇది కేజీ ఆయిల్. ఇంకా మనం ఇది కేజీ ప్యాకెట్ ఆల్రెడీ కొంచెం వేసాం ఫస్ట్. మెంతిపిండి ఆవపిండి వేయలేదండి అనుకోకండి, చెప్తున్నా. అది అనేవి మీకు నేను చేసుకునే విధానంలో అవి మాకు రెండో విధానం ఆప్షన్ మాత్రమే. అంటే కొంచెం మెంతిపిండి టేస్ట్ కోసం, ఫ్లేవర్ కోసం, అండ్ అలాగే ఆవపిండి అనేది కొంచెం టేస్ట్ కోసమే తప్ప నాకు ప్రత్యేకంగా దాని గురించి అదేం లేదు. ఎల్లిపాయ కారమే మెయిన్ నాకు. అసలు కలర్ మీకు సరి వెళ్తుంటే తెలుస్తుంది అసలు లైటింగ్ ఎంత బాగుందో తెలియట్లే కదా మీకు. అక్కడ లైటింగ్ వేసి కనిపిస్తుందా? కనిపిస్తుందా అమ్మలు? ఎంత బాగుందో అసలు, ఎర్రగా అసలు నిగనిగలాడిపోతుంది. తెలుస్తుందా సంత మనం తెలుస్తుందారా? ఎంత బాగా ఇస్తారబ్బా. చూడండి, ముక్కకి కారం సరిపోయిందా లేదా అనేది మీకు చూడండి. మన మామిడికాయ ముక్క కత్తుకుపోతుంది కారం, చూసారా? ఇప్పుడు దీంట్లో మనం ఆవపిండి వేసుకుందాం, మెంతిపిండి వేసుకుందాం కట్ చేసి. దీంట్లో మెంతిపిండి వేస్తున్నానండి. మెంతిపిండి అయితే 2 కేజీలకి నేను ఒక 4 చెంచాలు వేసాను అనుకోండి, సరేనా? మీ ఇష్టం అండి, ఇదైతే మీరు ఎక్కువ తక్కువ మీ ఇష్టం, మీరు వేసుకోవచ్చు, నన్ను అనొద్దు. మరి ఇంత తక్కువ వేసారంటే మీరు అనొద్దు నన్ను దయచేసి. నా ఇష్టం వచ్చినట్టుగా మేము తినేటట్టుగా చేసుకున్నాను, ఇది నా చేతి పచ్చడి అనుకోండి.
ఆవు పిండి అయితే అసలు అంత ఇంపార్టెన్స్ ఇవ్వరు మా అత్తగారు వాళ్ళు అయితే అసలు. అంటే ఒక్కొక్క సైడ్ ఒకలా తింటారు కదండి, నేనన్నా ఇంత వేస్తున్నాను కానీ. ఓకే, ఆవు పిండి వేసాను. ఇది కూడా మెంతు పిండి ఎంత వేసానో దానికంటే కొంచెం ఎక్కువ వేసాను అనుకోండి, అంతే తేడా. కలుపుకుందాం, ఇప్పుడు కలిపేసుకుందాం. 2 కేజీలకి జాడీ నిండేటట్టుందిగా. జాడీలు ఎంతైనా తెలుసా అండి? జాడీలు వచ్చేసి 20 లీటర్లదేమో 2000, 20 లీటర్లది, అలాగే 10 లీటర్లది కేజీ లెక్కన అమ్ముతారండి. లీటర్కి ఎంత? 80 రూపాయలు అంట. మొత్తం 2400 రూపాయలు అయినాయండి వాటికి. మా అమ్మమ్మ ఉన్నప్పుడు ఉండేది ఒక జాడి, అది ఏమైందో తెలియదు నాకు. వావ్, చూడండి, ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఓకేనా, ఎంత బాగుందో కదా. ఉల్లిపాయలు వేసుకుంటానండి, అది కూడా దంచి చూపిస్తాను. అప్పటికప్పుడు కొన్ని ఎల్లిపాయలు అలా దంచుకొని వేస్తే బాగుంటుందండి. అంటే అవి కూడా తడి లేకుండా, ఎక్కడా తడి ఉండకూడదండి. చేతులు ఆరిపోయాయి అనుకుంటాము, చెమ్మ లేకుండా చూసుకోవాలి. అంటే ఎక్కడ కూడా మనకి తడి ఉండకూడదు. సుమిత వైవా చాలు వేసి చూడండి, ఈ కారానికి ఆ కారానికి ఎంత తేడా ఉందో. అది అసలు కలర్ తక్కువగా ఉంది. మిషన్ దగ్గర అదండి మిల్లు దగ్గర తెప్పించాము, అయినా చూడండి కలర్ ఎట్లుంది, పసుపు ఉన్నట్టే ఉంది.
మిల్లు దగ్గర
వీళ్ళ దానికి చూడండి ఎంత తేడా ఉందో.
ఇది ఇప్పుడు వెళ్ళి పట్టించుకొని వచ్చింది కారం.
అంటే మాకు ఇక ఆస్కారం లేక తెప్పించుకోవడం జరిగింది అంతే తప్ప, చూడండి ఎంత తేడా ఉందో చూడండి. అదనమాట. అబ్బా మంచి సువాసన వస్తుంది కదా. ఈ విధంగానే మొత్తం కలుపుకుంటానండి నేను. సో మీకు 2 కేజీల లెక్క చెప్పాను కదా, ఈ విధంగానే మొత్తం ముక్కలు కలుపుతాను ఇంకా. ఓకేనా, మీకు ఓపిక ఉంటుంది చూసేయండి. మొత్తం అయితే ఇలానే ఇంకా కేజీలు 2 కేజీలకి ఎలా వేసుకున్నానో మీకు చూపించాను, డబ్బా లెక్క కూడా చూపించాను. ఓకేనా, దీంతో నిండుగా మామిడికాయలు వేస్తే, మామిడికాయ ముక్కలు వేస్తే, దీని నిండుగా కారం వేసాను, దీనికి ముప్పావు వంతు ఉప్పు వేసాను. ఏమండి, కేజీ నూనె పట్టింది దీనికి. అలాగే నేను 5-6 చెంచాలు మెంతిపిండి వేశాను, 10 చెంచాలు ఆవపిండి వేసుకున్నాను. గుప్పెడు ఒలిచిన వెల్లుల్లిపాయలు వేశాను, ఒక అరగుప్పెడు దంచిన వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. ఇదండి, ఈ కొలతతోనే నేను చేసుకుంటాను. ఇది నా చేతి పచ్చడి. మీకు నచ్చిద్దో నచ్చదో తెలియదు, మా వాళ్ళకైతే ఇష్టం. సో ఇప్పుడు ఇది నేను జాడీలో పెడతాను, చూసేయండి. నేనైతే దేవుని మొక్కుంటున్నానండి. ఫస్ట్ టైం మా ఇంట్లో ఇంత పచ్చడి పెడుతున్నాను. మా ఇంట్లో నన్ను చూపినాను, మా ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. వాళ్ళు లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలి. ఎప్పుడు పుట్టింటికి వచ్చినా నిండుగా పచ్చడి పచ్చళ్ళు వాళ్ళకి కావాల్సిన అన్ని తీసుకెళ్ళాలి నా ఇద్దరు బిడ్డలు. సో మీ అందరి బ్లెస్సింగ్స్ ఉండాలి. సో అలాగే మా అక్క కూడా, మా ఇంటి ఆడబిడ్డ, మా అక్క కూడా మంచిగా ఎప్పుడు వచ్చినా ప్రతి సంవత్సరం ఇలాగే ఆనందంగా సంతోషంగా మేము పచ్చడి పెట్టాలి. పచ్చడి పెట్టడం అనేది కూడా ఒక పండగ లాంటిది అండి. పొద్దున్న నుంచి రాత్రి వరకు పని జరుగుతూనే ఉందన్నమాట. సో చూడండి, ఇదిగో ఎంత బ్యూటిఫుల్గా ఉంది కారంత పచ్చడి. నిజంగా Sailaws kitchen గారు నిజంగా ఎంత బాగుందో అండి. ఆ స్మెల్ కానీ అది కానీ చాలా బాగుంది అసలు, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో ఇప్పుడు దీంట్లో వేస్తున్నాను, చింత వేసేస్తున్నా. ఎక్కడ కూడా తడి చెమ్మ లేకుండా చూసుకున్నానండి. ఇలా ముక్క కతుక్కుపోయి ఉంది చూసారా గ్రేవీ. పచ్చడి ఉప్పు ఎందుకంట వేస్తామంటే అండి, చాలామంది డౌట్ ఉండొచ్చు పచ్చడి ఉప్పు ఎందుకు అని. మనకి ఇలా ముక్క కతుక్కుపోద్దండి గ్రేవీ, అంటే పొడి పొడిగా రాదు, ఎండిపోయినట్టుగా ఉండకుండా మంచిగా అతుక్కున్నట్టుగా ఉంటుంది, కలిసిపోద్ది, తొందరగా కలిసిపోద్ది. అందుకని చెప్పేసి ఈ జాడీలు కూడా శుభ్రంగా కడుక్కొని, తౌడేసి కడుక్కొని, నీళ్ళన్నీ మంచి క్లాత్తో తుడిచేసి, తడి క్లాత్ పొడి క్లాత్తో తుడిచి ఎండలో పెట్టేసామండి. ఎండలో కాదు, ఫ్యాన్ గాలి కింద పెట్టామండి, పూర్తిగా ఎక్కడ కూడా తడి లేకుండా. మరి ఈ మధ్య అందరూ అంటున్నారండి, ఈ మధ్యలో ఎవరు పెడుతున్నారు జాడీలలో అంటున్నారు, కొంతమంది ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటున్నారు అందరూ అంటున్నారు. కానీ జాడీ ఏంటంటే అన్ని టెంపరేచర్ని కరెక్ట్గా హ్యాండిల్ చేయగలదండి. అండ్ అలాగే నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు ఎప్పటి నుంచో కోరిక, మా సొంత కూడా చెప్పి, ఇంకా మామిడికాయ కత్తెర ఒక్కటే లేదు. పొద్దున ఆమెతో ఒక నరికించుకున్నాం, ఒక్క ముక్కకి 6 రూపాయలండి. ఒక్క మామిడికాయ నరికినందుకు 6 రూపాయలు అనమాట, కొట్టినందుకు, మామిడికాయ కొట్టినందుకు అనుకోవాలి, కట్ చేసినందుకు. సో గ్రేవీ ఎంత బాగుందంటే చూడండి, ఇప్పుడే దీంట్లో అన్నం వేసుకొని తినాలనిపిస్తుంది.
మనకి మూడో రోజు మళ్ళీ ఉప్పు కలుపుకుంటాం కదండి, ఆ రోజు ఇంకా తెలుస్తుంది అనమాట మనకి ఉప్పు గిప్పు అంతా ఎలా సరిపోయిందా లేదా అనేది. సో మిగతాదంతా కూడా సేమ్ అలానే అండి. ఇప్పుడు అదంతా కూడా అలానే పెడతాను నేను, ఓకేనా? పూర్తి వీడియో అయ్యాక మీకు చూపిస్తాను, చూసేయండి. 20 లీటర్లు 20 కేజీల పచ్చడి పెట్టినట్టే మేము. ఇది 20 లీటర్లు, అది 10 లీటర్లు అంటే 30 కేజీల పచ్చడి పెట్టినట్టే అండి. ఫోన్ వస్తుందా? అది అమ్మో కరెంట్ పోయింది. స్టార్ట్ ఇంకా ఆల్దం స్టార్ట్ అయింది. Thank you.
ఇంకా
ఉంది దీనికోసం ఇదిగోండి, ఇది కొంచెం ఆవపిండి ఎక్కువ వేసి నా కోసం స్పెషల్గా తీసుకున్నాను. ఆవపిండి మెంతిపిండి నాకు ఎక్కువగా ఉండాలి.
ఈ పచ్చడి ఎవరికి?
ఇవి మనకే, నాకే అంటే ఇది ఆవపిండి అమ్మ ఎక్కువ ఇష్టంగా తిందు, అందుకని చెప్పేసి.
ఇంకో జాడీ వస్తుంది. మేము కూడా తినాం.
అమ్మో
నా మధ్యలో చిన్నగా ఉండడం వల్ల పీటల మీద
ఇది మా శ్రీకాంత్కి అండి. అదిగోండి
నమస్కారం అండి. ఈరోజు ఆవకాయ పచ్చడి చేస్తున్నాను.
మైక్ వినపడదు నా దగ్గర దిగ మైక్. సో ఇది శ్రీకాంత్కి అనమాట. ఆవపిండి ఎక్కువ కలిపేసి దీంట్లో మంచిగా చక్కగా మా తమ్ముడికి అనమాట, మా శ్రీకాంత్కి, మా అమ్మో మా మౌనిగాడికి ఇష్టం.
ఇంకోటి చిన్నది ఉంది. ఇదే అండి, ఇంకా సరిపోలేదు. ఈ డబ్బా అయితే కడిగి పెట్టేసుకుంటున్నా.
అమ్మాయి
అనుకుంటావా?
కాదు బేబీ, ఇది కొత్తది కాదు, పాతది.
కొత్తది కాదు పాత అంటే కట్ చేసిన ఆయిలా? పాత ఆయిల్ అంటే ఏందనుకుంటున్నాను.
ఒక జాడీ అయితే మా వదినకి, ఒక జాడీ అయితే నాకు, ఈ గిన్నె అయితే మా ఆయనకి.
రెండు జాడీలు నిండంగా ఇంకా ఇంకా ఉందండి.
ఇంకో జాడీ నిండడానికి వచ్చింది, కానీ జాడీ చేయలేదు కాబట్టి డబ్బాలో పెడుతున్నాం. మళ్ళీ మూడో రోజు కలిపి ఇంకో జాడీ చేస్తాం.
కాదు డాడీ, మీరిద్దరు ఏమనుకున్నారు? ఈ రెండు జాడీలో సరిపోయింది అనుకున్నారా?
రెండు జాడీలు సరిపోయింది అనుకున్నారా?
చాలదు చాలదని నేను అనుకున్నా. చాట్ల సరిపోయింది, చాలదు నాకు తెలుసు కదా.
పెద్ద జాడీ అని ఎవరు ఇంకా పెద్దది తెస్తున్నారని
కాకపోతే ఎందుకు నాన్న ఇంకా జాడీలు చాలు, రెండు మెయింటైన్ చేయాలి కదా మళ్ళీ.
నేను అలా అనుకోలే, డాడీ పెద్దది అంటే ఇంత పెద్దది మాకు
లేవు, 20 కేజీలదే ఉంది ఇంక ఇక్కడ, అంతకంటే ఆప్షన్ లేదు పెద్ద జాడీలు.
వైడర్లో తెచ్చాము.
ఇది 20 కేజీలా ఇప్పుడు?
అది 20 కేజీలు, ఇది 10 కేజీలు.
అమ్మ, 30 కేజీలు అయిపోయినాయా?
అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఇంకా
30 కేజీలు ఇది చూడు, మళ్ళీ ఇది ఒక 20 కేజీలు దాకా ఉంది కదా.
60 కేజీలు మామిడికాయ పచ్చడి అయితే పెట్టామండి. పెళ్ళయి 16 సంవత్సరాలు, పెళ్ళయి 16 సంవత్సరాలు ఫస్ట్ టైము
వామ్మో, ఈ బా వినపడుతుందా? సరదాగా మాట్లాడుతున్నాను, ఏమనుకోకండి.
60 కేజీలు మామిడికాయ పచ్చడి అయితే పెట్టామన్నమాట.
60 కేజీలు అండి దాదాపుగా. ఇది 20, అది 20, 50.
50 కేజీలు మామిడికాయ పచ్చడి అయితే పెట్టాము.
అది 20 కేజీల జాడి, ఇది 10 కేజీల జాడి, ఇది 20 కేజీలు.
పొద్దున్న నుండి బట్టి పెట్టి పెట్టి ఎంత కష్టం ఉందో ఈ మామిడికాయ పచ్చడి పెట్టడానికి అయితే.
50 కేజీల బయట.
అంత బొచ్చులో కలుపుతుంటాడు మామిడికాయ ముద్దని. చేయి కడుక్కోను.
మీ బ్రాస్లెట్.
అందుకే అది ఏం కాదులే అంతవరకు.
బాగుంది, కొంచెం ఉప్పు పట్టింది వీళ్ళ అట్లా.
ఉప్పు పట్టుద్ది, 3 రోజులు కలుపుదాం. సూపర్ ఉందండి అసలు కదా.
ఉప్పు చూసుకుంటాను తేడా ఉందేమో. నాకు ముక్క
ముక్కొద్దు, ఇందాక రెండు తిన్నావు, వేడి చేస్తుంది మా అమ్మ కాదు.
నా చేతులు
ముక్క ఏయ్
బాగున్నాయి.
పచ్చడి అయితే బాగుంది.
బాగుందండి, ఉప్పు తక్కువైంది
మామిడికాయ పచ్చడి సేల్ చేద్దాం.
దీంట్లో, దాంట్లో కాదు, దీంట్లో
అది మొత్తం డాడీకి కదా,
మూడో రోజు కలుపుతా ఉప్పు. ఉప్పు మస్తు ఉప్పు పడితే సూపర్ ఉంటుంది పచ్చడి.
మరి కొంచెం వేస్తాను దాంట్లో.
మూడో రోజు ఇంకొకటి సూపర్ ఉంది. Thank you అండి, thank you so much. ఇది ఇచ్చారు కదా, దూరం వెళ్ళాలి అంతే. ఇంకా డోర్ పడుతుంది, పడుతుంది కదా అది. సేమ్ అది. కట్ చేయి. క్రియేట్ కావాలి.